యువగళం మనగలమని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించిన మన IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, గౌరవనీయులు ప్రీతమ నాయకులు మన నారా లోకేష్ బాబు గారిది ఈరోజు జన్మదినం, పుట్టినరోజు. పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి మరి ఢిల్లీ స్థాయి వరకు ఆయన కేక్ కట్ చేస్తూ, మరి అక్కడ వికలాంగులకు పాలు బెడ్లు పంచుతూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మరి తెలియజేస్తూ, మరి ఆయనకి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటూ, మరి నారా లోకేష్ బాబు అనే ఒక వ్యక్తి కాదు, శక్తి. మనం చూసాం, యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు వైఎస్ఆర్ పార్టీ ఎన్ని అరాచకాలు సృష్టించినా, పోలీసులతో పాదయాత్ర అడ్డుకోవాలన్నా నేను తగ్గేదే లేదు, నేను చరిత్ర సృష్టి సృష్టించి చరిత్ర తిరగరాస్తానని చెప్పి ఆ రోజు మరి అన్ని రకాలుగా మరి పోలీసులకు కానీ పార్టీకి, అధికార పార్టీకి హెచ్చరించాడు. దాని భాగంగానే ఆఖరికి మరి చైతన్య రథాలు వీక్కున్నారు, ఆఖరికి కుర్చీ బీక్కున్నారు, మైకులు బీక్కున్నారు. అయినా కానీ ఎక్కడికి తగ్గకుండా అనుకున్న లక్ష్యానికి చేరుకొని మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి IT శాఖలో మరి అంచెలంచెలుగా ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు మరి పాదయాత్రలో మాటిచ్చాడో అదేవిధంగా ఆ ఉద్యోగస్తులకి నెరవేర్చడానికి కూడా దావత్తులు కూడా పర్యటిస్తున్నాడు. మా యొక్క యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు నగరంలో కావచ్చు, మరి జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రాలలో కూడా ఆయన ఒక పండగ వాతావరణంతో ఆయన జన్మదినం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి నుండి నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ ఏడుగుండల వెంకటేశ్వర స్వామి కానీ, కనకదుర్గ కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షి ముక్కోటి దేవతలు కూడా ఆయనకి ఆశీర్వాదం ఇయ్యాలా, ఆయనకు అండగా ఉండాలని కూడా ఆ భగవంతుడు ఇంకా ఉన్నత స్థాయిగా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి పదవి కూడా చేపట్టాలని కూడా ఆయనకి మేమందరూ మా సంఘం తరపున, పార్టీ తరపున ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.